Hello friends, welcome to motor garage Pamidi. ఈరోజు మన దగ్గరికి హాఫ్ ఇంచ్ కడ్డీలు వచ్చినాయి డై వేయడానికి. ఒకటైతే మనం షాంపులు వేసినాము, మీకు చూపిస్తామని తీస్తున్న వీడియో ఇది. ఇది మిషన్తో వేసే డై కాదన్నమాట ఫ్రెండ్స్, చేత్తో వేసే డై అనమాట. చూసారు కదా, మనం ఫస్ట్ అయితే మిషన్లో కడ్డీ బిగించుకొని కొద్దిగా ముందర గ్రైండింగ్ చేసుకోవాలన్నమాట టేపర్గా, ఎందుకంటే మన కట్టర్ ఎక్కడానికి. చూసారు కదా, ఇది హాఫ్ ఇంచ్ కట్టర్. చూసారు కదా, మా పిల్లడు డై వేస్తున్నాడు చేత్తో. ఇది అనేది కొద్దిగా హార్డ్గా ఉంటుంది ఫ్రెండ్స్ డై వేయాలంటే, మిషన్తో ఈజీగా ఉంటుంది, కానీ మనం చేత్తో డై వేయడం చాలా సింపుల్గా అవుతుంది. ఏమంటే హార్డ్ వర్క్ అనమాట. అదే మనం మిషన్తో వేయాలంటే దగ్గర దగ్గర ఒక 20 మినిట్స్ టైం పడుతుంది అనమాట ఒక కడ్డీ డై వేయడానికి. అదే మనం చేత్తో వేస్తే ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది, మన టైం సేవ్ అవుతుంది అనమాట. అందుకోసం అయితే మనం చేత్తో వేస్తున్నాం డై. చూసారు కదా, మాటలోనే డై అయిపోయింది. ఇప్పుడు మనం కటర్ రివర్స్ తీస్తున్నాం. కటర్ వెనక్కి తీసి నట్టు చెక్ చేస్తాం అనమాట, హాఫ్ ఇంచ్ నట్టు. ఈ కడ్డీలు వచ్చేసి పిండి మిషన్కి బెడ్డింగ్ అనమాట. ఇవి మొత్తం భూమిలో సిమెంట్లోకి వెళ్ళిపోతాయి అనమాట, కాంక్రీట్లోకి. ఈ డైల దగ్గర వచ్చేసి మనము పిండి మిషన్ మోటార్ అనేది ఫిట్టింగ్ అవుతుంది అనమాట. అందుకోసం ఇది 2 ఇంచ్ జంపు డై వేస్తున్నాం అనమాట మనం, 2 ఇంచుల జంపు. చూసారు కదా ఎంత నీట్గా పడిందో డై. నట్టు చెక్ చేస్తాం మనం ఇప్పుడు. నట్టు అయితే కొద్దిగా టైట్గా ఎక్కుతుంది ఫ్రెండ్స్, ఇంకో తూరి క్లీన్ చేస్తాం మనం, ఎందుకంటే కొద్దిగా డస్ట్ ఉంటుంది, వెళ్ళిపోతుంది అనమాట డస్ట్ అంతా. నట్టు మనం కొద్దిగా టైట్గా ఉంది, ఎందుకంటే ఇది రేపు పొద్దున ఓపెన్ చేయాలంటే రాదనమాట. అందుకోసం మనం ఇంకో తూరి క్లీన్ చేద్దాం. ఇప్పుడు మనం రెండో తూరి క్లీన్ చేస్తాం అనమాట డైని. ఇది వచ్చేసి కొద్దిగా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్, అంతే చేతి పని, కానీ ఈజీగానే డై అయిపోతుంది. మిషన్ డై వేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. ఇది కడ్డీ సెట్ చేసుకోవాలా, టూల్తో డై వేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. ఈ కడ్డీతో చేతితో డై వేయడమే మనకి ఈజీ పని అవుతుంది. చూసారా, ఈ రెండు తిరుగానే క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం వెనక్కి తీసుకోవాలా కట్టర్ని నెక్స్ట్ టైం కానీ. ఇంకా మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. motor garage Pamidi మా ఛానల్. మా ఛానల్లో మోటార్ రిపేరీలు ఇట్లా కడ్డీలంట వెరైటీ వెరైటీ వర్క్ చూపిస్తూ ఉంటాం మనం. అందుకు మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. చూసారు కదా, ఇది కానీ డై అయిపోయింది, క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మనం నట్టు చెక్ చేస్తాం. చూసారు కదా, నట్టు చెకింగ్ చేస్తాం ఇప్పుడు మనం. చూడండి ఎంత ఈజీగా ఎక్కుతుంది నట్టు. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో వర్క్. అదే మనం మిషన్తో వేయాలంటే చాలా టైం పడుతుంది, ఎందుకంటే కడ్డీ ఇది నైస్ ఉంటుంది కాబట్టి మనం మిషన్తో వేస్తే చాలా టైం పడుతుంది. అలాగే కడ్డీలు రాంగ్ డై పడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకోసం అయితే మనం చేత్తో వేస్తున్నాం డై. చూసారు కదా, అయిపోయింది డై. ఇప్పుడు మనం ఓపెన్ చేసేస్తాం కడ్డీని అయితే.
చూసారా, డై అయిపోయింది. ఇప్పుడు ఇతనే అనమాట మా టర్నర్. 6 మంత్స్ అయిందనమాట ఆయన పని నేర్చుకోవడానికి వచ్చి. అప్పుడే 25% వర్క్ అయితే చేస్తాడు అనమాట. చూసారు కదా, ఈ డై మొత్తం అతనే వేసింది అనమాట. ఇతని కోసం అయితే ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.